Telangana Government Employees మరియు pensioners న్యూస్లో భాగంగా ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు కీలక అడుగు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం న్యాయ పోరాటం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి రోజు రోజుకు గడ్డుగా మారుతుంది. 1వ తారీఖున జీతాలు చెల్లిస్తామని గొప్పగా ప్రకటించిన సర్కార్ మాట తప్పింది. ఇక ఇప్పుడు ఏ శాఖలో కూడా ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు చెల్లించడం లేదు. ఇక దీనికి తోడు పదవీ విరమణ పొందుతున్న మాజీ ఉద్యోగులకు కూడా ప్రయోజనాలు అయితే దక్కడం లేదు. సుదీర్ఘకాలంగా పదవీ విరమణ ప్రయోజనాలు బకాయి పడ్డారు. దీంతో ఆగ్రహానికి లోనైన మాజీ ఉద్యోగులు ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు తమ పదవీ విరమణ ప్రయోజనాల కోసం తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. గతేడాది 2024లో 7,995 మంది ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే పొందారు. వారికి ఇప్పటి వరకు పదవీ విరమణ ప్రయోజనాలు దక్కలేదు. వారికి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ దాదాపుగా 4,000 కోట్ల వరకు ఉంటాయి. ఇక ప్రయోజనాల కోసం మాజీ ఉద్యోగులు సచివాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. అధికారులను వేడుకుంటున్న వారికి సంబంధించిన ప్రయోజనాలు విడుదలయ్యాయి. 45 రోజుల్లోగా వడ్డీతో సహా మొత్తం ఆర్థిక ప్రయోజనాలు అందించాలని గతంలోనే హైకోర్టు అయితే తీర్పునిచ్చింది. కానీ ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇక తమ బెనిఫిట్స్ రాకపోవడంతో ఇటీవలే ఓ ఎస్ఐ ఆత్మహత్యకు ప్రయత్నించడంతో ఒక్కసారిగా పదవీ విరమణ ఉద్యోగుల కష్టాలు బహిర్గతమయ్యాయి. అప్పులోళ్లకు ముఖం చూపించలేక వేరే ఊళ్ళల్లో తలదాచుకుంటున్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకపోతే ఆత్మహత్య చేసుకుంటానని విశ్రాంతి ఏఎస్ఐ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఆ ఘటనతో పదవీ విరమణ ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. వారి బాధలను న్యాయస్థానానికి వివరించారు. ఇక ఉద్యోగుల సమగ్ర వివరాలు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య 3,59,000 మంది. వీరిలో ఉపాధ్యాయులు 1,10,000 వరకు ఉన్నారు. ఇక ప్రతి నెల రిటైర్మెంట్లు 800 నుంచి 1000 మంది అవుతూ ఉంటారు. రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకు 35 లక్షల నుంచి 75 లక్షల వరకు ప్రభుత్వం నుంచి రావాల్సి అయితే ఉంటుంది. ఇక జీపీఎఫ్, జిఎల్ఐ, గ్రాట్యుటీ, సరెండర్ లీవ్ల రూపంలో ఆ ప్రయోజనాలు దక్కాల్సింది. వీటిని చెల్లించాల్సి ఉండగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెల్లించిన అవసరం లేదు, చెల్లించడం లేదు.